హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు నేను చికెన్ చిప్పకారం చేసి చూపిస్తానండి. ఇదిగోండి, నేను 300 గ్రాములు చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ తోటి చిప్పకారం చేసుకుందామండి, చాలా బాగుంటుంది. స్టవ్ ముట్టించి మనం డీప్ ఫ్రై లాగా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ ఏం పట్టదంతా, అన్ని ఫ్రై చేసుకోవడం కోసం అంతే. ఎల్లిపాయలండి కొన్ని, ఒక చిన్న కప్పు ఎల్లిపాయలు ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసేసుకుందాం. ఇదిగోండి, అదే గిన్నెలో ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వేపేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా తీసేసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయల తర్వాత కొంచెం కరివేపాకు ఉంది, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది, కరివేపాకు కూడా తీసేస్తున్నాను. ఆయిల్ ఏం పట్టదండి, మనం అన్ని డీప్ ఫ్రై చేసుకోవటమే. కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాము. అదే ఆయిల్లో ఒక 3 ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నాను నేను ఇప్పుడు. అండి, స్టవ్ ముట్టి చేసి నేను అదే ఆయిల్ ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ 4 స్పూన్లు వేసానండి, ఎక్కువ వేయలేదు. చూడండి, 4 స్పూన్లు వేసాను, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాము. నేను బోన్ వేసి తీసుకున్నానండి, బోన్తో కూడా తీసుకొని తర్వాత మనం బోన్ తీసేసుకోవచ్చు. ఇదిగోండి, చికెన్ వేసేసే కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని చికెన్ బాగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అంతా అల్లం పేస్ట్ వేసుకున్నాము. కొంచెం చికెన్ ఇట్లా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు, ఇదిగోండి, ఇది చికెన్ ఫ్రై అవ్వటం కోసం చిన్న గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు ఉడకాలి. ఇదిగోండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం కలర్ కోసం కొంచెం అంతా కారం వేసుకున్నాం. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాము. కలర్ కోసం ఒక చిన్న స్పూన్ తోటి కారం వేస్తున్నాను నేను. ఇప్పుడు బాగా ఉడికించుకున్నాము. నీరంతా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, మనకి నీళ్ళు మొత్తం పోయి ఆయిల్ పైకి వచ్చేసింది కదా, మనం గ్యాస్ ఆపేసుకొని ఈ మొత్తం ఆరబెట్టేసుకున్నాము. ఆరిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మనకి ఇది ఆరిపోయింది చికెన్. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం ఇట్లా పీసులు పీసులుగా విడదీస్తాను. ఇదిగోండి, ఇట్లా విడదీసుకోవాలి చికెన్ మొత్తం.
గిన్నె తీసుకున్నానండి. అసలు అయితే మనము మట్టి చట్లు, మట్టి గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో చేస్తారు ఈ చిప్పకారాన్ని. మా ఇంట్లో మట్టి చట్లు ఉండేవండి, కానీ అంతకుముందు దాంట్లో చేసేదాన్ని. మా పెద్ద అమ్మాయి ఊకే ఎరగొడతా ఉంటుంది, అందుకని చెప్పేసి నేను గిన్నెలోనే చేస్తున్నాను. అందుకే తెచ్చుకోవట్లేదు ఇప్పుడు. నాలుగైదు ఇరగొట్టేసింది. ఇంకా మట్టి చెట్లు ఇంట్లో ఎరగొడుతుంటారు కదా, ఇంకా అందుకని తేటమే మానేసేసాను. అంతకుముందు మట్టి చెట్లోనే చేసేదాన్ని నేను, మట్టి గిన్నెల్లో. అది చిప్ప అంటారు కదా, అది చిప్పల్లోనే చేసేసేవాళ్ళు చిప్పకారం అన్నది. బాగా అన్నీ వేసేసి ఇట్లా కలపాలండి, చేతితోటే చేతితోటే నలిపేసేయాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయి మొత్తం ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో మట్టి గిన్నె ఉందంటే మట్టి గిన్నె కలిపేసుకోండి, లేకపోతే ఇట్లా మా ఇంట్లో మనం కూరలు వండుకుంటాం కదా, అలాంటి గిన్నెలైనా చేసుకోండి, బాగానే ఉంటుంది. చేతితోటే మనం ఇట్లా నలిపేసుకోవాలి, చాలా బాగుంటుందండి రైస్లోకి. తర్వాత నెక్స్ట్ మనం చికెన్ ఫ్రై మొత్తం వేసేసుకోవాలి. ఇదిగోండి చికెన్ మొత్తం వేసేస్తున్నాను నేను. ఇదిగోండి చికెన్ తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం అంతా సాల్ట్, మనం ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాము, మళ్ళీ వేయలేదు, కొంచెం అంతా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ మొత్తం కొంచెం చెక్కల్లాగా చేసుకొని పిండుకుందాము పులుపుకి. గింజలు తీసేసేసి పిండేసేసేయండి. అంటే ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, ఈ చికెను అది కూడా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. నలిపినట్టు కలపండి. ఉల్లిపాయలు కూడా నీరు ఉంటుంది కదా, మొత్తం బయటకు వచ్చేటట్టు కలిపేసేయండి చికెన్లోకి. చేతితోనే కలపండి. ఎంత వీలైతే అంత చేతితోటి కలిపేసేసేయండి. మీ దగ్గర ఒకవేళ మట్టి గిన్నెలు ఉంటే మట్టి గిన్నెలో చేసుకోండి, పిడతలు లాంటివి మట్టి గిన్నెలు ఉంటే చేసేసుకోండి. ఇట్లా ముద్దలు కట్టేసుకోండి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ముద్ద వేసేసేయండి వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఇట్లా చేసేసుకొని ముద్దల్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముద్ద వేసుకొని తినేయచ్చు అన్నంలో, చాలా బాగుంటుంది. 2 ముద్దలు ఎక్కువే తినేస్తారు ఈ పచ్చడి దీంతో. చిప్పకారం అండి ఇది, చాలా బాగుంటుంది చిప్పకారము. మట్టి చట్లు చేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి మనం చిప్పకారం అండి, మనకి జలుబు చేసినప్పుడు నోటికి ఏం పోదు కదా, తినబుద్ధి కాదు కదా ఏదన్నప్పుడు ఈ చిప్పకారం ఇట్లా చేసుకొని తినండి. మనం పచ్చి ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ పులుపు కారము అన్ని టేస్టులు తెలుస్తాయండి. 2 ముద్దలు ఎక్కువే తినేస్తారు, చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది.
పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా అన్నంలో కలిపి పెట్టేసి పంపించచ్చండి. ఇది ఇట్లా ముక్కలు తెలియదు కదా పిల్లలకి, లంచ్ బాక్స్లో పెట్టి పంపించేస్తే మామూలుగా అన్నంలో పెట్టేసుకుని తినేస్తారు. మొత్తం చిన్నగా అయిపోతుంది కదా ముక్కలు. మనం అంతా నలిపేసాం కదా, మళ్ళీ కలిపేటప్పుడు కూడా సైజు తగ్గుతాయి. చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. మనకి చాలా అవుతుందండి. నేను 300 గ్రాములు వేసాను కదా, చాలా అవుతుంది. ఒక 10 ముద్దల దాకా పైనే అవుతుందండి. నేను ముద్ద మొత్తం తీసేసాను, మొత్తం చేసేసానండి. ఈ గిన్నెలో కూడా మా పిల్లలు అసలు పోనీరండి, అన్నం వేసి కలిపెట్టి మమ్మీ అని అంటున్నారు పక్కన కూర్చొని. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ బాగా చిన్న పిల్లలకి పెట్టాలనుకుంటే కొంచెం నెయ్యి వేసి పెట్టండి, ఇంకా బాగుంటుంది. నెయ్యి వేసి పెట్టే కూడా కొంచెం మనం పెద్దోళ్ళు నెయ్యి అంత చికెన్ టేస్ట్ పోతుందని వేసుకోం కదా, వేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, నేను ఇంకో ముద్ద ఇట్లా వేస్తాను చూస్తారు కదా, ఇట్లా ముద్దలు కట్టేసుకొని ఒక్కొక్క ముద్ద వేసేసుకోవచ్చు ఒక్కొక్కళ్ళు. బాగా అన్నం కూడా బాగా కలుస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, బాగా అన్నం కనిపిస్తుంది కదా. మా పిల్లలు తొందర పెడుతున్నారు, తొందర పెట్టి తొందర పెట్టని. వేడి వేడి అన్నంలో ఈ చిప్పకారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మా పెద్ద అమ్మాయి చూడు ఫస్ట్ చేయి పెడుతుంది, ఫస్ట్ నాకు నాకని. చికెన్ చిప్పకారం అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను చెప్పడమే కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పచ్చి ఉల్లిపాయ నంచుకొని, మీకు ఒకవేళ కారం ఎక్కువ తినాలనుకుంటే పచ్చిమిరపకాయ కూడా కొరుక్కొని తినొచ్చండి. అంత బాగుంటుంది రైస్లోకి, చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్‌ని కూడా మర్చిపోకండి. బాయ్.